Hello everyone, welcome to VedhaDhuti Vlogs. Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు vlog ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన Street shopping అనమాట. ఏమేమి Items కావాలనేది ఈరోజు తీసుకుంటున్నాము వీకెండ్. సో అలా ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్కి శారీ కావాలి ఇవ్వాలనేసి తనకు కూడా శారీ తీసుకోవడానికని అలా వెళ్ళాము. సో ఏంటంటే ముందు శారీ తీసుకొని అలా వెళ్ళిపోదాం అనేసి ముందు షా చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాలనుకున్నాం. సో పార్కింగ్ కోసమని సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చేసామన్నమాట. చూసారా ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, అస్సలు ఖాళీ లేదు వెహికల్స్ వెళ్ళడానికి రావడానికి కూడా. ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి అనేసి చాలామంది Shopping కదా చేస్తారు. సో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో చాలా కాస్ట్ ఉన్నాయి, సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఆఫ్ అని ఉంది కానీ నాకు అస్సలు ఏమనిపించలేదు ఆఫర్ అనేసి. అలానే చెన్నై షాపింగ్ మాల్లో ఒక శారీ టూ blouse peace's తీసుకున్నాము. ఇది నేను <laughs> వీడియో తీస్తున్నాను, మా హస్బెండ్ అలా నిల్చొని ఉండిపోయారు చూడండి. అలాగే బయటకు వచ్చిన తర్వాత sweet corn, masala sweet corn smell చూడ స్మెల్ బాగా టెంప్టింగ్గా అనిపించింది. అలానే ఒక కప్పు తీసుకున్నాము. కప్ తీసుకొని ఏదో వీడియో తీసుకుంటూ అలా. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే మేము అమ్మవారి రూపు తీసుకోవాలి. సో గోల్డ్లో అమ్మవారి రూపు తీసుకోవాలనేసి బయటకు వచ్చేసాము. సో బయట ఎక్కడ షాప్స్కి వెళ్ళడం ఎందుకులే అనేసి మళ్ళీ South India shop Chennai shopping mall లోపలికే వెళ్ళిపోయామన్నమాట. ఆ పైన సెకండ్ ఫ్లోర్లో జ్యువెలరీ షాప్ ఉంది. సో అక్కడే వన్ గ్రామ్ వన్ గ్రామ్లో రూపు తీసుకున్నాము. రూపు తీసుకొని బయటకు వచ్చేసాము. సో లోపల నాకు అంతా కొంచెం నాది ఇది స్టార్టింగ్ వీడియో కదండి, నాకు కొంచెం భయం అనమాట. లోపల వీడియోస్ తీస్తే ఏమంటారేమో అనేసి అసలు వీడియో షూట్ ఏం చేయలేదు. ఇంటికి వెళ్ళాక నేను ఏమేమి తీసుకున్నాను అనేది చెప్తాను, అలాగే వాటి కాస్ట్ కూడా. అలా నడుచుకుంటూ పూజ స్టోర్కి వచ్చాము. సో పూజ స్టోర్లో వరలక్ష్మి బుక్ తీసుకున్నాము, అలాగే ఒక్కలు తీసుకున్నాము. అలా స్టోర్కి పూజ స్టోర్లో కూడా అయిపోయిన తర్వాత వెహికల్ ఒక దగ్గర ఉంది, మేము పూజ స్టోర్ షో స్టోర్ ఒక దగ్గర ఉందన్నమాట. సో అలా నడుచుకుంటూ తర్వాత మళ్ళీ కేపీహెచ్బి వెళ్ళాము. సో నేను ఏంటంటే డెకరేటివ్ ఐటమ్స్ ఏమైనా తీసుకుందామని పూజ స్టోర్లో చూశాను, కానీ చాలా కాస్ట్ ఉంది. అమ్మో, ఒక్కొక్కటి టూ హండ్రెడ్వి ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ కాస్ట్లో ఉంది. ఆన్లైన్లో తీసుకుంటే బాగుండేది అనిపించింది. నెక్స్ట్ అలా వెళ్తుంటే ఈవినింగ్ చాలా ఆకలేస్తుందని పానీపూరి తిన్నాము. సో ఇదండి, నేను ఇంట్లో పిల్లలకి భోజనం పెట్టేసి పడుకోబెట్టేశాను. అంతా పనులన్నీ అయిపోయిన తర్వాత వీడియోస్ షూట్ చేస్తున్నాను. నేను ఎక్కడెక్కడ ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను. ఇదండి చెన్నై షాపింగ్ మాల్లో టూ blouse peace's తీసుకున్నాము. యాక్చువల్లీ ఇవ్వడానికి blouse peace's ఉన్నాయి. సో ఇది కలసం కోసం అని రెడ్ది, అలాగే డిజైన్లో ఏంటంటే అమ్మవారికి శారీ కడతాము. శారీ కట్టాక అమ్మవారికి ఏమైనా చూపించాలి కదా వేరేది అనేసి బ్లౌజ్ పీస్ తీసుకున్నాం అనమాట.
నేను వరలక్ష్మి వ్రతంది కూడా అమ్మవారిని ఎలా డెకరేట్ చేస్తాను అనేది కూడా వీడియో పెడతాను. మన నెక్స్ట్ వీడియో అదే అనమాట, అది పోస్ట్ చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే దాని నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇదండి నేను శారీ తీసుకోవాలన్నాను కదా, ఈ శారీని అనమాట. పట్టులో యాక్చువల్లీ చూసాం కానీ నాకు హెవీగా అనిపించింది నాకే చూడడానికి. ఏంటంటే మనం ఒక శారీ వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఈ శారీ కట్టుకోవాలంటే మనకి ఎలా అంటే అబ్బా హెవీగా ఉంది ఇప్పుడు ఎందుకులే అని అనిపించకూడదు కదా. సో అలా అనేసి ఈ సాఫ్ట్ సిల్క్లో తీసుకున్నాం అనమాట. చాలా బాగా నచ్చింది ఈ శారీ నాకైతే. మా హస్బెండ్ అయితే ఆ ఫ్లవర్స్ ఆ కాంబినేషన్ చూసి ఇదే తీసుకుందాంలే అనేసి సెలెక్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ అలాగే పైన Chennai shopping మాల్లో కాస్ట్ తీసుకున్నాం అన్నాం కదా. సో కాస్ట్ కాసు రూపు వెయిట్ వచ్చేసి మాకు one point zero one four weight పడింది. అక్కడ ఏంటంటే హాఫ్ వెయిట్ ఉంది, వన్ గ్రామ్ కూడా హాఫ్ గ్రామ్ ఉంది, అలాగే వన్ గ్రామ్ వెయిట్ కూడా ఉన్నది. బట్ ఏంటంటే మేము వన్ గ్రామ్లో తీసుకున్నాం. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వన్ గ్రామ్లోనే తీసుకుంటాం, అది కూడా కేడిఎంలోనే తీసుకున్నాము. మాకు జిఎస్టీ అలాగే తరుగు అంతా వేస్టేజ్ అంతా పోగా మాకు బిల్ ఎంత అయిందంటే ఎగ్జ్ కరెక్ట్గా సెవెన్ థౌజండ్ అని అయ్యింది. ఇదిగోండి అమ్మవారి రూపు, సరిగ్గా కనిపిస్తుందో లేదో కొంచెం లైటింగ్ వల్ల కనిపించట్లేదు, కొంచెం దగ్గరికి పెడతాను చూడండి. ఓకే ఇప్పుడు కనిపిస్తుంది. ఇదండి. అండ్ ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి లక్ష్మీదేవి ఫేస్ ఉంది, అలాగే బ్యాక్ సైడ్ హాల్ మార్క్ అనమాట. మనకి జీతో హాల్ మార్క్ ఉంటుంది కేడిఎం అని. అండ్ నెక్స్ట్ ఏంటంటే పూజ స్టోర్కి వెళ్ళాం కదా, సో వరలక్ష్మి వ్రతానికి అనేసి తీసుకున్నాము. పూజ విధానం అది ఒకసారి ఒక టూ డేస్ ముందు నుంచి మనం ప్రిపేర్ అయితే బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాము. ఆ బుక్లో ఏంటంటే పూజ విధానము, అలాగే వరలక్ష్మి వ్రతం కథ, అలాగే అష్టోత్తర శతనామాలు, కొన్ని అర్చనాలు అవన్నీ ఉన్నాయండి. మా హస్బెండ్ అక్కడే బుక్ మొత్తం ఒకసారి చదివేసి నచ్చి తీసుకున్నారనమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఒక్కలు కావాలని మా అత్తయ్య అన్నారు, సో ఒక్కలు తీసుకున్నాం. మ్యాక్సిమం అన్నీ ఇంటి దగ్గర ఉన్నాయండి, సో స్టోర్ అదే పూజ కోసం అనేసి. అండ్ నెక్స్ట్ ఏంటంటే డెకరేటివ్ ఐటమ్ కేపీహెచ్బిలో తీసుకున్నాం అన్నాను కదండి. అక్కడ అస్సలు అబ్బో ర జనాలు జనాల వల్ల అస్సలు వీడియో తీయలేకపోయాను, అందుకే ఇంటికి వచ్చాక చూపిస్తున్నాను. ఇదండి యాక్చువల్ దీని కాస్ట్ ఏంటంటే ఒక సెట్ వచ్చేసి, సెట్లో టూ ఉన్నాయి, ఒక సెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అని చెప్పారనమాట. అతను ఒక్కలే అమ్ముతున్నారు, ఇంకెవరు అమ్మట్లేదు ఇలాంటివి. సో ఒక టూ ఫిఫ్టీ అన్నారు. నేను యాక్చువల్లీ మీషోలో ఆఫర్లో చూసి వన్ ట్వంటీ వన్ టెన్ అలా చూసానండి. సరే అనేసి వన్ ట్వంటీ టెన్కి అడిగాము, బట్ అతను కుదరదు కిట్టదు అనేసి అన్నారు. అలా అనేసి వన్ ట్వంటీకి అడిగాము. మాకు వన్ ట్వంటీకి ఇస్తే మేము రెండు తీసుకుంటామని చెప్పాము, టూ సెట్స్ తీసుకుంటాం అనేసి.
ఓకే అనేసి అన్నారు. ఇది అది ఒక సెట్. ఇది ఇందులో మిర్రర్స్ ఉన్నాయండి. ఒక సెట్లో మిర్రర్స్ ఉన్నాయి, ఇంకో సెట్లో నార్మల్ రింగ్స్. ఈ మిర్రర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, మన ఫేస్ అంత బాగా కనిపిస్తున్నాయి. అలా అనేసి టూ సెట్స్ తీసుకున్నాము. యాక్చువల్లీ మెయిన్ డోర్ దగ్గర ఒకటి, అలాగే పూజ రూమ్కి ఒకటి అనేసి తీసుకున్నాం రెండు. ఇది చూసారా, ఇందులో మన కెమెరా అది కనిపిస్తుంది. సరే కనిపిస్తుందా లేదా అనేసి ట్రై చేశాను. ఓకే, కెమెరాలో నేను ఫ్లవర్స్ పట్టుకున్నది బాగా కనిపిస్తుంది, కామెడీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మెయిన్ మెయిన్ డోర్కి పైన పెట్టడానికి చూసాం కానీ అది అంత లుక్ అనిపించలేదు. అంతేనండి ఈరోజు నా Shopping. నెక్స్ట్ మన వ్లాగ్లో వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తాను. అంతే, ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all, bye.